ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
భూమి లోపల మొండెం, పైన తల మాత్రమే ఉంటుంది. విశేషం ఏమిటంటే ఆ సాధువు 9 రోజుల పాటు సమాధిలో ఉంటారట. అతని మొండెం మొత్తం భూగర్భంలో ఉంటుంది. అతని తల మాత్రమే బయట ఉంటుంది. కరౌండియా గ్రామ సమీపంలోని గుజరాతీ బాబా నవరాత్రుల సమయంలో ప్రత్యేకమైన జ్వర సమాధిని తీసుకున్నారు. ఈ సమయంలో బాబా ఆహారం, నీరు విడిచిపెట్టి అమ్మవారి పూజలో మునిగిపోయారు. ఆ సాధువు ఎలా బ్రతికి ఉన్నాడు అనే ప్రశ్న ప్రేక్షకుల మధ్యలో మెదులుతుంది. గుజరాతీ బాబా సమాధిపై గోధుమ గడ్డి పెట్టారు. 5 రోజుల్లో అవి పచ్చగా మారతాయి. లోక కళ్యాణం కోసం సమాధి. గుజరాతీ బాబా ఆ ద్వితీయ సాధన ద్వారా లోక కళ్యాణం, వ్యసనాల నుండి విముక్తి, సనాతన ధర్మ ఐక్యత కోసం అమ్మవారిని పూజిస్తున్నట్లు తెలిపారు. ఈ సమాధి అక్టోబర్ 3న హవన పూజ తర్వాత బాబా సమాధి అయ్యారు. ఇది దసరా రోజున అక్టోబర్ 12న పూర్తవుతుంది. సమాధి సమయంలో తాను 1 లేదా 2 చెంచాల నీరు మాత్రమే తాగుతారని, తద్వారా శరీరంలోని సిరలు ఎండిపోకుండా ఉంటాయని బాబా చెప్పారు. గుజరాతీ బాబాగా పేరొందిన జగదీష్ ఆనంద్ గురు కళ్యాణ దాస్ మహారాజు 33 సంవత్సరాల క్రితం హిమాలయ నుండి ప్రారంభించారు. బాబా 33 సంవత్సరాలుగా ధ్యానంలో మునిగిపోయారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 24 నుంచి 25 మంది సమాధి అయ్యారు. గుజరాత్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాల్లో కూడా కొంతమంది సమాధి చేశారు. గుజరాతీ బాబా నిజ జీవితం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అతను గుజరాత్కు చెందినవాడు. ముంబైలోని 2 మాల్స్కి యజమాని. కానీ అమ్మవారి భక్తిలో నిమగ్నమై అన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. సన్యాసి అయిన తర్వాత అతను తిరిగి వచ్చి సనాతన ధర్మం, వ్యసనాల స్వేచ్ఛ గురించి అవగాహన కల్పించడానికి దేశవ్యాప్తంగా పర్యటించడం ప్రారంభించాడు. తనకు పెళ్ళయింది బాబా చెప్పారు. ఆయనకు భార్య, 3 పిల్లలు ఉన్నారు. అతను అప్పుడప్పుడు తన కుటుంబాన్ని సందర్శించేవాడు. కానీ ఎక్కువ సమయం భక్తి, సామాజిక సంక్షేమం కోసం గడుపుతారు. ఆయన 8 సంవత్సరాల వయసు నుండి దేవతలను పూజించడం ప్రారంభించాడు. ఖర్గోన్ జిల్లా ప్రధాన కార్యాలయం నుండి 58 కిలోమీటర్ల దూరంలో ఉన్న కరౌండియా గ్రామంలో గుజరాతీ బాబా సమాధి అయిన స్థలంలో ఖత్శ్యామ్ ఆలయం నిర్మాణంలో ఉంది. సుమారు 4.5 కోట్లతో ఈ ఆలయాన్ని నిర్మించేందుకు గ్రామస్తులు శ్రీకారం చుట్టారు. బాబాకు ఈ ప్రదేశం చాలా నచ్చింది. గతంలో చైత్ర నవరాత్రుల సమయంలో బర్హద్వారి హనుమాన్ ఆలయంలో సమాధి అయ్యారు.